పోలింగ్ డే ప్రత్యేకంగా polling day, polling process, polling station, E V Ms, దీన్ని మాత్రం ఈ హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా tries to violate the integrity, tries to vitiate, tries to create disturbance, అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనకుంటూ తరమేయడమే కాకుండా ఊరు విడిపిస్తాను. క్లియర్గా చెప్తున్నాను. దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ. క్లియర్గా చెప్తున్నాను. చూడండి, ఒక్కరోజు అతి ఉత్సాహం చూపించినా కూడా మరుసటి రోజు నుంచి ఊర్లోనే బతకాలి కదా. నేను పోలింగ్ అయినాక నెక్స్ట్ ట్వంటీ డేస్ ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా, ఇంకా ఏ పని పెట్టను. నేను క్లియర్గా చెప్తున్నాను. This is my sincere and my absolutely serious message. This is my only job. Collector గారు అంతా కూడా ప్లాన్ చేసి is looking after the entire administration. నేనైతే నా కోసం ఇది ఒక్కటే పని పెట్టాం, that if anybody disturbs the poll process on the thirteenth, అప్పటి నుంచి నెక్స్ట్ ట్వంటీ డేస్ అదే నా పని ఉంటుంది. I will make sure that.